హాయ్ అండి అందరికీ, welcome to my channel it's Manju Ravi. ఇప్పుడైతే మనం మీర్పేట నుంచి మందమల్లమ్మ వెళ్ళే దారి మధ్యలో ఉన్న వివిధ రకాల వి- వినాయక విగ్రహ రూపాలను అయితే దర్శించుకుందామండి. రకరకాల వినాయకులు అయితే ఇక్కడ కొలువుదీరున్నారనమాట మనకు. సో అన్ని రకాల వినాయకులను అయితే నేను చూపిస్తాను, చూడండి ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. ఇక్కడ వినాయకుని దగ్గర అయితే ఇంకా డెకరేషన్ కంప్లీట్ కాలేదన్నమాట, డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా అన్ని వినాయకులు అయితే చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.